ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ వద్ద ఏర్పాటు చేసిన రిసెప్షన్ సెంటర్ పోలింగ్ సిబ్బందికి బందోబస్తు ప్రణాళిక విధులు నిర్వహణలో అనుసరించవలసిన విధి విధానాలపై ఆదివారం జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే దిశానిర్దేశం చేసి సలహాలు సూచనలు ఇచ్చారు.
ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ వద్ద ఏర్పాటు చేసిన రిసెప్షన్ సెంటర్ పోలీస్ సిబ్బందికి బందోబస్తు ప్రణాళిక, విధులు నిర్వహణలో అనుసరించాల్సిన విధి విధానాలపై ఆదివారం జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే దిశానిర్దేశం చేసి సలహాలు సూచనలు ఇచ్చారు. ఎన్నికల సామాగ్రి తరలించడం, వాటికి రక్షణ కల్పించడం, ప్రాథమిక విధి మార్గంలో అన్ని స్థితిగతులు పరిశీలించాలి. ఇబ్బందులు వస్తే అధికారులకు, స్ట్రైకింగ్ ఫోర్స్ అధికారులకు సమాచారం ఇవ్వాలి అన్నారు. పోలింగ్ బూత్ను, మొబైల్ రూట్ వాహనాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలి వెళ్లొద్దు అన్నారు. ఓటర్లను క్యూ లైన్లో ఉంచాలని అన్నారు. పోలీసులు పోలింగ్ బూత్ అధికారి అనుమతి లేకుండా బూత్లోకి వెళ్లవద్దని సూచించారు. ఇతరులను పోలింగ్ బూత్లోకి అనుమతించవద్దు, ఓటర్లతో మర్యాదగా మాట్లాడాలని అన్నారు. ఎస్పీ వెంకట, అదనపు S P Nageswararao, D S P Ravi, special branch inspector Veera రాఘవులు, election cell inspector Pandari, C I Rajasekhar ఉన్నారు.